అందరికీ నమస్తే అండి. నేను మీ నాసర్ శంకర్, సింగపురం పంచాయతీ, శ్రీకాకుళం రూరల్ జనసేన. సింగపురం విలేజ్లో, సింగపురం పంచాయతీలో నేను పర్టికులర్గా మా సామాజిక వర్గం కోసం నేను మాట్లాడాలనుకుంటున్నాను ఈరోజు. అంటే మా సామాజిక వర్గంలో కొంతమంది వ్యక్తులు చేస్తున్న కొన్ని కొన్ని సంఘటనలు చూస్తుంటే మాట్లాడక తప్పట్లేదు. మాట్లాడకూడదు అనుకున్నా కానీ మాట్లాడక తప్పట్లేదు నాకు. సో దానికోసం నేను స్పందించాలి అని నిర్ణయించుకున్నాను, స్పందిస్తాను కూడా. అయితే విషయానికి వస్తే, యాదవ్ సామాజిక వర్గం నుంచి BCY పార్టీ నుంచి బోరుభద్ర చంద్రకళ గారు ఎంపీగా పోటీ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే పెద్దపాడు నుంచి యాదవ్ సామాజిక వర్గం నుంచి పాలన ప్రసాద్ గారు యాదవ్ సామాజిక వర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అయితే ఇక్కడ వరకు బాగానే ఉంది. మన సింగపురం పంచాయతీలో కొంతమంది యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు అంటే వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఎంపీకి వచ్చేసరికి BCY పార్టీ ఎంపీ అభ్యర్థి అయిన అయినటువంటి బోరుభద్ర చంద్రకళ గారికి ఓటేస్తారంట. ఎమ్మెల్యేకి వచ్చేసరికి పాలన ప్రసాద్ గారు, పాలన ప్ర ప్రసాద్ యాదవ్ గారు ఎవరైతే ఉన్నారో BCY పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి, ఆవిడకి వేయరంట. ఎందుకురా బాబు వేయరు అంటే వాళ్ళు వైసీపీ ధర్మం ప్రసాద్ గారికి వేసుకుంటారంట ఎమ్మెల్యే అభ్యర్థిగా. ఈ క్రాస్ ఓట్ చేయడానికి కారణం ఏంట్రా నాయన అనేదానికి సమాధానం లేదు. క్రాస్ ఓట్ బ్యాంక్ చేస్తారంట. నిజానికి ఈ పార్టీ ప్రెసిడెంట్, BCY పార్టీ ప్రెసిడెంట్ని ఇబ్బంది పెట్టింది ఏ పార్టీ అండి? వైసీపీ పార్టీ కాదా? నాకు ఒక వ్యక్తి అడిగాడు, నువ్వెందుకు BCY పార్టీ సపోర్ట్ చేయట్లేదు అని. ఎందుకంటే యాదవ సామాజిక వర్గం యూనిటీగా ఉండదు కాబట్టి నేను సపోర్ట్ చేయలేదు చేయట్లేదు బ్రదర్. సామాజిక వర్గం మొత్తం ఒక యూనిటీ మీద ఒక ఏమంటారు ఐక్యతతో పనిచేసినట్టుగా అయితే శ్రీకాకుళం నియోజకవర్గంలో యాదవ్ కమ్యూనిటీ ఎమ్మెల్యే ఉండడా? యాదవ్ కమ్యూనిటీ ఎంపీ ఉండడా? ఉంటారు. అర్థమైందా? మనకి యూనిటీ లేదు, మనలో మనకే పడదు. మనలో మనకే ఒకడు ఒకడు సపోర్ట్ చేస్తాడు, ఇంకోటేమో ఇంకోటి సపోర్ట్ చేయకూడదు అంటారు. ఇప్పుడు చూడండి, BCY పార్టీ నుంచి ఎంపీగా ఒకరు సపోర్ట్, ఎంపీగా ఉన్న క్యాండిడేట్ ఓటేస్తారంట, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న క్యాండిడేట్ ఓటేయరంట. ఎందుకురా బాబు అని అడిగితే సమాధానం లేదు. BCY పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ గారిని ఇబ్బంది పెట్టింది ఎవరండి? వైసీపీ పార్టీ పెద్దిరెడ్డి గారు కాదా? చెప్పండి.
ఆ? రామచంద్ర యాదవ్ గారు అంటే నేను జనసేన అయినప్పటికీ నా సామాజిక వర్గ పరంగా ఆయన అంటే నాకు చాలా అభిమానం. ఎందుకంటే యాదవ్ సామాజిక వర్గం నుంచి ఎవడు ముందుకు రాలే పార్టీ పెట్టుకొని, ఇంత బలంగా మాట్లాడినాడు ఎవడు రాలే. వచ్చిండు, వచ్చిన వ్యక్తిని సపోర్ట్ చేయాలి మనం. కానీ నేను సపోర్ట్ చేయకుండా వెనక్కి లాడడానికి కారణం ఇప్పుడు కనబడుతుంది కదా, యూనిటీ ఉండదు. ఆయనకి అది తెలుసు కూడా పెట్టాడంటారా, మనల్ని నమ్మి పెట్టాడండి ఆయన. అంటే యాదవ్ సామాజిక వర్గాన్ని నమ్మి పెట్టాడు. అలాగే రాష్ట్ర సమస్యల గురించి తెలుసుకొని ఆవేదనతో పెట్టాడు. ఒక పార్టీ అధ్యక్షుడిగా ఇప్పుడు ఉండి ఆ పార్టీ అధ్యక్ష పార్టీ పెట్టడానికి ముందు నుంచి అక్కడ వైసీపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో పెద్దిరెడ్డి, ఆయనతోటి ఇబ్బందులు ఎదుర్కొని కేసులను ఎదుర్కొని నానా తిప్పలు పడి నానా సంఖ్యలు నాకి ఆయన పార్టీ పెట్టి ఇంత కొట్లాడి ఇన్ని విధాలుగా సమస్యల కోసం కొట్లాడుతూ ముందుకు వచ్చిన వ్యక్తిని మీరు కించపరుస్తున్నట్టుగా, సింపుల్గా చెప్పాలంటే BCY పార్టీని మీరు కించపరుస్తున్నట్టుగా. అయితే నేనేమంటున్నాను, నేను ఎన్డీఏ కూటమికి నేను సపోర్ట్ చేస్తున్నానండి ప్రజెంట్. నేను నా పార్టీకి ఓటేమని నేను చెప్పట్లేదు. నేను టీడీపీకి ఓటేయండిరా బాబు అని నా యాదవ్ సమాజ వర్గాన్ని నేను అడగట్లా, లేకపోతే బీజేపీకి ఓటేమని నేను అడగట్లే, జనసేన ఓటేమని నేను అడగట్లే. మీరు నమ్మారు కదా BCY పార్టీని, BCY పార్టీ జెండా మోస్తామన్నారు కదా. ఇప్పుడు మళ్ళీ క్రాస్ ఓటింగ్ ఏంటి? ఎవడైతే వెన్నుపోటు పొడిచాడో, ఎవడైతే తిరగబడి కొట్లాడుతున్నాడో, మన నాయకుడు అంటే మీ నాయకుడు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు BCY కమ్యూనిటీ, BCY పార్టీ నుంచి రామచంద్ర యాదవ్ గారి మీద ఇప్పుడు వరకు ఎన్ని విధాలుగా యుద్ధాలు చేశాడంటే, ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టాడంటే పెద్దిరెడ్డి అన్ని చెప్పలేం, అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాడు. మొన్న కూడా రీసెంట్గా ఓ దాడి జరిగింది. ఆయన క్యాన్వేయింగ్ ఏదైతే ఉందో ఎలక్షన్ క్యాంపెయినింగ్ మొత్తం తగలబెట్టి పాడు నొక్కినారు, మొత్తం సెడదొబ్బినారు. అంత ఆస్తి నష్టం ఆయన చేకూర్చినప్పటికీ ఆయన మళ్ళా బలంగా తిరుగుతాడు పబ్లిక్లోకి వచ్చి. మనకు సిగ్గు శరం ఉండాలి ఎంత అంత అని. పవన్ కళ్యాణ్ కూడా నేను సపోర్ట్ చేశారు, చేయట్లేదు అనట్లే, చేశారు. అలాంటి వ్యక్తిని సిగ్గు శరం లేదు మనకి, మన యాదవ్ కమ్యూనిటీకి సిగ్గు శరం లేదు. క్రాస్ ఓటింగ్ చేస్తామంటున్నాం మనం. అయితే BCY పార్టీకి ఎంపీకి ఎమ్మెల్యేకి రెండును ఏదనుకుంటే రెండు వైసీపీకి వేసుకో, అంతేగాని BCY పార్టీతో నేనున్నానని చెప్పుకొని వైసీపీకి ఓటేయడం కాదు. బుద్ధి లేని మాట్లాడేవి అంటే నేను ఆవేదనతో చెప్పట్లేదు. మా మన కమ్యూనిటీ నుంచి ఒకడు వచ్చాడు పైన, ఒకడు వచ్చాడు. ఈ టర్మ్ కాకపోతే వచ్చే టర్మ్ అయినా ఆయన పైకి తీసుకెళ్ళాలి మనం పూర్తి స్థాయిలో. నేను ఈ టర్మ్ ఎన్డీఏతో ఉన్నాను, నేను నెక్స్ట్ టర్మ్ నేను పూర్తి స్థాయిలో అందులోకి వస్తానేమో, తీసుకెళ్తానేమో, నేను కూడా నా చీ నా నా వరకు నేను సహ సహకరిస్తానేమో.
ఏమో ఎన్డీఏ కూటమిలో BCY పార్టీ కూడా ఒక ఇది అవ్వచ్చు కదా, అలయన్స్లోకి రావచ్చు కదా నెక్స్ట్ ఎలక్షన్స్కి. మీరందరూ ఉన్నారు కదా పార్టీని పట్టుకొని. నేనైతే పక్కాగా ఎన్డీఏ కూటమి నేను సపోర్ట్ చేస్తున్నానండి, ఇప్పటికీ బలంగా చెప్తున్నా. కానీ మీరందరూ ఆయన పార్టీ జెండా పట్టుకొని ఆయనకే ఎన్నుపోటు పొడుస్తుంటారు కదా అంటాను. ఇది చాలా తప్పు అండి. వెన్నుపోటు పడ్డం అనేది చాలా తప్పు అసలుకి. మీ పార్టీ జెండా పట్టుకోవడం ఇష్టం లేకపోతే BCY పార్టీ జెండాను పట్టుకోకుండా పక్కన పెట్టేసి తిన్నగలి వైసీపీ జెండా పట్టుకొని తిరగండి, తప్పులేదు. కానీ ఇలాగా BCY పార్టీ జెండా పట్టుకొని అన్నా రామచంద్ర యాదవ్ అన్నా మేము మీ వెనకతలే ఉన్నామన్నా అని చెప్తూ వెనకతలే వెన్నుపోటు పొడుస్తూ ఎంపీకి ఓటేసి ఎమ్మెల్యేకి ఓటేయకుండా ఎమ్మెల్యేకి వైసీపీ పార్టీ వ్యక్తికి ఓటేస్తాము అనేది పద్ధతి కాదండి. ఇది కరెక్ట్ పద్ధతి అయితే కాదు, ఆలోచించుకోండి. దీనివల్ల నష్టపోయేది BCY పార్టీ అధ్యక్షుడు. ఆయన అనవసరంగా ఎందుకు పార్టీ పెట్టాను రా బాబు అనే విధంగా చేస్తుంటారు. ఎందుకు మీకు వద్దింగా నేను మరి ఇవన్నీ చెప్తే పిచ్చెక్కిపోయింది. నేను మాట్లాడే మాటలు చాలామంది కోపాలు తెప్పించవచ్చు, కానీ నేను ఉన్నది వాస్తవం మాట్లాడుతున్నా. రేపటి రోజు నా మీద దాడి చేసినా చేయొచ్చు ఈ మాటలకి, ఎందుకంటే మన యాదవ సామాజిక వర్గానికి కోపాలు ఎక్కువ, ఆలోచన ఉండదు. అదే కోపపడకుండా పది నిమిషాలు నేను చెప్పేది ఆలోచిస్తే మీకు క్లారిటీ వస్తుంది, ఈడెందుకు చెప్తాండ్రా బాబు అని. మీరు ఆలోచించరు కదా, ఆలోచిస్తే బాగానే ఉంది, మీరు ఆలోచించరు. ఒకసారి ఆలోచించండి. ఏ ఎమ్మెల్యే అభ్యర్థి పోటీ చేస్తున్న వ్యక్తి కరెక్ట్ కాదా? సామాజిక వర్గ పరంగా ఇక్కడ ఓటేసినప్పుడు అక్కడ ఓటేయాలి కదండి. ఏం వదిలేండి ఇంకా, మీరు మీరు మరి మారరు. పాపం ఆయన రామచంద్ర యాదవ్ని అలాగ ఇబ్బంది పెట్టి ఇబ్బంది పెట్టి ఆ పెద్దిరెడ్డి చంపేస్తాడు, ఈ పార్టీ అడకెక్కిపోద్ది, అప్పుడు తెలుస్తుంది మీకు కూడా. వచ్చినాడు మనలో నుంచి వచ్చినాడు మీరు సపోర్ట్ చేస్తామని చెప్పి ఎన్నుపోటు పొడుస్తుంది. పైన ఉన్నోడు కాదు పొడిచేది, మనమే పొడుస్తున్నాం, కింద ఉన్నోడే పొడుస్తాడు. జెండా పట్టుకొని అవతలోడు కోటేస్తామంటారు చూడండి వేరే పార్టీకి, వేరే ఈ జెండా అంటే BCY పార్టీ జెండా పట్టుకొని వేరే వాడు కోటేస్తామంటాడంటే, వేరే పార్టీ వాడు కోటేస్తాడంటే వెన్నుపోటు పొడిచేది ఎవడు? పార్టీ జెండా పట్టుకున్నాడే కదా, పార్టీ జెండా పట్టుకున్నాడే కదా. సిగ్గు శరం లేని బతుకులు మనవి.